నమస్తే అండి, నా పేరు రాజు. అరకు మే 13న పార్టీకి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. తూరా గుర్తుపై ఓటు వేసి గెలిపించండి. మీరందరూ సపోర్ట్ చేయండి నాకు, యువత, పెద్దలు అందరూ. ప్రస్తుతం ఆదివాసీ హక్కుల కోసం, చట్టాల కోసం మాట్లాడే నాయకులు కరువయ్యారు. మన జాతిని అమ్మేసే నాయకులు తయారయ్యారండి. ఆదివాసీ ప్రాంతంలో ఆదివాసీ హక్కుల కోసం, ఆదివాసుల చట్టాల కోసం మాట్లాడే బలమైన నాయకులు ఎవరైనా ఉన్నారంటే ఒక్కరు కూడా లేదు. ఇప్పుడు ఎన్నికలు వచ్చింది, ఎన్నికలు వచ్చిందని పుట్టగొడుగుల్ల నాయకులు తయారవుతున్నారు. ఎలా అంటే ఎమ్మెల్యేలు, నేను ఎమ్మెల్యే అయితే నేను ఎమ్మెల్యే. అసలు మీరు ఏం చేద్దామని రాజకీయాల్లో వచ్చి హడావుడి చేస్తున్నారు? 1/70 చట్టం అనేది మట్టి కలిసిపోతుంది. అక్రమ కట్టడాలు, అక్రమ నిర్మాణాలు, ఆదివాసీ ప్రాంతంలో భూదోపిడీ విచ్చలవిడిగా జరిగిపోతుంది. దానికి మాట్లాడే నాయకుడు ఒక్కడు లేడు. కానీ ఈరోజు రంగురంగుల జెండాలు, బూర్జా పార్టీ జెండాలు పట్టుకోవడానికి సిద్ధమవుతున్నారు ఆదివాసీ ప్రజలు. మీరు గమనించాలి, ఎవరు ఆదివాసీ ప్రాంతంలో పనిచేస్తున్నారు, ఎవరు గిరిజనేతర పార్టీలకు పనిచేస్తూ ఆదివాసీలకు అన్యాయం చేస్తున్నారనే విషయాన్ని మీరందరూ గమనించాలని కోరుతున్నాను. అలాగే రానున్న ఎన్నికలలో ఖచ్చితంగా గోండ్వానా దండకారణ్య పార్టీకి సపోర్ట్ చేయండి, గెలిపించండి. 10 మందికి ఈ విషయం చెప్పండి. జై ఆదివాసీ, జై జై ఆదివాసీ.